అండ్ రీసెంట్గా ఒక మూవీ రీ రిలీజ్ అయింది, Aditya three sixty.
Aditya three six nine, అవును.
సో అంటే అప్పట్లోనే ఇంచుమించు thirty two years thirty four years అయిపోయినట్టుంది, నైంటీ వన్ నైంటీ టూ ఆ సినిమా. మీ మేము మళ్ళీ ఇప్పుడు చాలాసార్లు టీవీలో చూసాం, రీకవరీ చూసినప్పుడు కూడా ఎంత బాగా ఆలోచించారు. ఇంకో మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళడం అనేది ఒక ఇదే అనమాట. సో మాకైతే అనిపించింది సార్. మీకు ఇప్పుడు మీరు ఎప్పుడైనా తర్వాత చూసుకున్నారు సార్ దాన్ని?
అవి చూ ఇప్పుడు మీరు ఇక్కడ దాకా మీరు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ గురించి ఎందుకండి, మీరు మాయాబజార్లో చూస్తుంటే సత్యపీఠం ఉంది కదండి.
అమ్మో,
అది మరి వాళ్ళు ఎంతలాగా ఆలోచించారు.
కరెక్ట్.
సి ఏదైనా అండి, సి what ఇప్పుడు ఏ మనిషికైనా ఒకటి ఉందండి, వాళ్ళ మనసుకి నచ్చేసింది అది మళ్ళీ మళ్ళీ చూస్తుంటే చాలా నచ్చుతుంది. సో అలాంటి వీటిలోనే ఈ సినిమాలు ఇవన్నీ
మీ లైఫ్ జర్నీలో మీరు అలా అనుకునే సినిమాల్లో కొన్ని సినిమాలు చెప్పండి సార్.
అన్నీ సార్. గట్టిగా చెప్పాలంటే నా ఫస్ట్ సినిమా అండి శుభలేఖ.
హ్మ్. నేను దాని గురించి అసలు చెప్తున్నాను ఫస్ట్ సినిమా.
డెఫినెట్లీ డెఫినెట్లీ నాకు because నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసిన సినిమా అది.
కాదు సార్, దానికి ముందు ఏదో సినిమా చేసినట్టున్నారు, సుబ్లాకే first cinema.
లేదు లేదు, Subhalekha first, but actually shooting చేసింది ఏంటంటే తమిళ్లోని ఒక సినిమా చేశాను,
ఓకే. ఓకే.
బట్ తునై అని చెప్పి, బట్ రిలీజ్ అవ్వడం ఇదే ఫస్ట్,
శుభలేఖ ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్లు.
ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ సినిమా అనమాట.
యా.
సో డెఫినెట్గా ఆ సినిమా ఏ మనిషికైనా అండి, నాకే కాదు, ఒక నటుడిగా అనే కాదు, ఒక దర్శకుడుగా అని కాదు, ఒక నిర్మాతగా అని కాదు, ఒక సంగీత దర్శకుడు అని కాదు, ఒక రచయితని కాదు, ఎవరికైనా successful films are all very happy films అండి.
yeah, అవును.
అండ్ ప్రతి సినిమా సక్సెస్ అవ్వాలనే ప్రయత్నిస్తాం, ఆ దృష్టితోనే అందరూ పనిచేస్తారు.
హ్మ్.
కొన్ని వర్కౌట్ అవుతాయి, కొన్ని వర్కౌట్ అవ్వవు.
హ్మ్.
వర్కౌట్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉంటాం. అది వర్కౌట్ అవునప్పుడు ఎందుకు వర్కౌట్ అవ్వలేదని దాన్ని విశ్లేషించుకుంటాం, దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాం. ఇప్పుడు చాలా కారణాలు ఉంటాయి,
హ్మ్. అవును.
ఒక సినిమా ఆడకపోవడానికి చాలా కారణాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది ఆ దాంట్లోని కొన్ని తెలిసి మనకు తెలిసి కొన్ని కారణాలు ఉండొచ్చు, ఒక్కొక్కసారి మనకు తెలియని కారణాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సో ఆ దీంట్లో మనం తెలియని వాటికి మనం ఏం చేయగలం, చేయలేము.
చేయలేదు.
తెలిసిన వాటిని నెక్స్ట్ టైం అది కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం, అంతే అంతే.
హ్మ్.